Hey guys, welcome back to my YouTube channel. Video తీసేది మా తమ్ముడు చాలా ఇరిటేట్గా ఫీల్ అవుతున్నాడు. అయినా సరే బతలాడుకొని మరీ వీడియో తీస్తున్నా. ఎందుకు వీడియో తీస్తున్నా అనుకున్నారా? టంటడా ఇవన్నీ చూసి ఇటన్నీ చూడొచ్చు. థర్డ్ క్లిప్పింగ్ ఫోర్త్ క్లిప్పింగ్ తీయడము మెన్షన్ చేస్తున్నాను. చాలా ఇరిటేట్ చేస్తున్నాడు మా తమ్ముడు అయితే ఒక వీడియో తీయడానికి, సో మెన్షన్ చేస్తున్నాను. సో టంటడా ఇవన్నీ చూసేసేయండి. ఎస్ ఎస్ ఇన్స్టాగ్రామ్లో గోదావరి జంక్షన్ అని ఒక పేజ్ ఉందన్నమాట. రీసెంట్ టైంలో కూకట్పల్లిలో వాళ్ళు మెయిన్ సెంటర్లో ఒక షాప్ ఓపెన్ చేశారు. సో వాళ్ళు నాకు ప్రమోషన్ కోసం ఇన్ని ఫుడ్ ఐటమ్స్ పంపించారనమాట. ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడే జస్ట్ వీడియో తీసాను you Instagram promotion కోసం, I mean collaboration Instagram కోసం ఇంత సెటప్ చేశాను అనమాట. ఇన్స్టాగ్రామ్కి రీల్ తీసేసాను ఫర్ కొలాబరేషన్. సరే ఇంత సెటప్ చేశాను, ఇలా శారీ కట్టుకున్నాను, మయాన్ కూడా కోఆపరేట్ చేస్తున్నాడు అని చెప్పి యూట్యూబ్ కూడా తీద్దామని చెప్పేసి మా తమ్ముని బతిలాడుకుంటే బతిలాడంగా బతి ఎందుకంటే కెమెరా వెనక నుంచి నవ్వుతున్నాడు, బతిలాడంగా బతిలాడంగా ఒక వీడియో తీస్తున్నాడు అనమాట. సో వాళ్ళు ఏమేమి పంపించారు, టేస్టెస్ ఎలా ఉన్నాయి, రేట్లు కూడా ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్క దాని మీద రేట్ ట్యాక్స్ ఇలా ఉన్నాయి అనమాట. ఇలా ఇలా సో ప్రతి ఒక్క దాని మీద రేట్ ట్యాక్స్ ఉన్నాయి. సో యూస్ఫుల్ ఉంటుంది మీకు కూడా. అండ్ చాలా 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 ఫ్రెష్గా ఉన్నాయి. మెయిన్లీ అయితే కొలాబరేషన్ అని చెప్పట్లేదు, సీరియస్గా టేస్ట్ చేశాం కాబట్టి చెప్తున్నాను. లాస్ట్లో మా తమ్ముడు రివ్యూ కూడా చెప్తాను మీకు. మయాన్ అయితే కంటిన్యూ ఈ వీడియో ఏమో కానీ కంటిన్యూగా లిటరల్గా బాక్స్ అంతా తినేసాడు. ఇది హాఫ్ హాఫ్ తిని పెట్టేస్తున్నాడు, వెళ్ళిపోయాడు వీడియోలోంచి వాకౌట్ అయిపోయాడు. సో ఫస్ట్ అయితే పూతరేకులు మీకు. సో ఫస్ట్ అయితే పూతరేకులు. యాక్చువల్గా ఇవి ఫైవ్ బాక్సెస్ ఉండాలి, మా వాళ్ళు మేము మాత్రం ఆగలేక తినేసామన్నమాట. సో ఇవి ఇవి పూతరేకులు, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ పూతరేకులు. ఎంత టేస్ట్గా ఉన్నాయి సీరియస్గా, చాలా బాగున్నాయి. ప్యాక్లో కునం వన్ త్రీ మిలియన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి కాకినాడ కాజా.
కాజా.
ఇవైతే ఎంత జ్యూసీగా ఉన్నాయో తెలుసా, ఇదిగోండి. ఇవైతే ఎంత జ్యూసీగా ఉన్నాయో తెలుసా, మీకు చూపిస్తా, దగ్గరికి రండి. లిటరల్గా ఇది five hundred grams one seventy rupees, five hundred grams. And packing కూడా మీకు గాలి పోకుండా చాలా పర్ఫెక్ట్గా ఇచ్చారు, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి ఇవి. సెకండ్ వచ్చేసి ఇది వీటిలో ఏమంటారు,
మడత కాజా.
సెకండ్ వచ్చేసి మడత కాజా. ఇవి కూడా సగం ఖాళీ అయిపోయాయి. కొలాబరేషన్ వీడియో అని చెప్పి కొన్ని తినేసాము, బాగున్నాయి కదా టేస్ట్ అని ఇంకొన్ని తినేసాము. ఇది కూడా చూపిస్తా, ఆల్రెడీ కట్ చేసింది ఉంది. ఇది కూడా జ్యూస్ చూడండి, ఒకటే
ఎండిపోయింది.
Continue.
ఇది కూడా చాలా బాగుంది. అండ్ మెయిన్ ఇది ఓపెన్ అండ్ ఇలా చాలా గట్టిగా ఇచ్చారు. వీడియోలో ఇలా అనగానే ఓపెన్ అయిపోయింది, కానీ వెనక నుంచి మా తమ్ముడు తీసిస్తా ఉన్నా, నేను ఓపెన్ చేసి ఇలా జస్ట్ వీడియో ముందర షో చేస్తున్నాను అంతే.
Same price.
ఇది కూడా same price one seventy rupees, five hundred grams. చాలా రీజనబుల్ అనిపించే ప్రైజెస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి sixty rupees, just sixty rupees. చాలా ఫ్రెష్గా చేసి ఇచ్చారు మనకి, హోమ్ మేడ్ ఫుడ్ అనమాట ఇవన్నీ. ఇదైతే ఓపెన్ చేయలేదు నేను, ఇవైతే ఓపెన్ చేసేసాం. ఇవి గవ్వలు, దగ్గరికి రా, గవ్వలు.
Nine సరిపోయింది.
ఇది కూడా same price, sweet sweet price. ఇది కూడా చాలా బాగున్నాయి, బెల్లం గవ్వలు సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బూందీ చెక్క. ఇవైతే ఎంత బాగున్నాయి తెలుసా, లిటరల్గా చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి కూడా సేమ్ ప్రైస్, దాని వాటి ప్రైస్ ఇది కూడా. అండ్ ఇది ఎక్కడైనా కామన్గా దొరుకుతుంది, కానీ మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పి తీసుకున్నాను స్పెషల్గా. అండ్ ఇవన్నీ హోమ్ మేడెడ్ కాబట్టి ఫ్రెష్గా ఉంటాయని తీసుకున్నా. ఇది వచ్చేసి twelve pieces just fifty rupees, fifty rupees మాత్రమే. ఓపెన్ చేయలేదు, ఇది ఓపెన్ చేస్తే గాలి పోయిద్దని చెప్పి అసలు ఓపెన్ చేయలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సన్న పూస చెక్క, two hundred grams just seventy rupees మాత్రమే. ఇది కూడా ఓపెన్ చేయలేదు, బట్ ఇలా వీడియో కోసం ఇలా ఇరిపేసాను అనమాట. వెనక నుంచి మా తమ్ముడు నవ్వుతా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి మసాలా కాజు. కాజు ఎంత కాస్ట్లీ ఉంటుందో అందరికీ తెలుసు, but masala kaju two hundred two hundred గ్రామ్స్ది two thirty rupees. Taste మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ అయితే సీరియస్గా ఎక్సలెంట్గా ఉంది. చూపిస్తాను రండి, ఇదిగో దగ్గరికి రా. కాజు కాజు చూడండి, చాలా బాగుంది. ఇది కూడా వీడియోలో పడుతుంది. టేస్ట్ అయితే బాగుంది. ఎట్లుంది టేస్ట్?
బాగుంది.
అంతే బాగుంది. ఆ వాయిస్ కూడా మీకు వినిపించదు. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయ పొడి, కాకరకాయ కారం పొడి, లిటరలీ నా ఫేవ్ ఇది.
స్మెల్ బాగుంది.
వాళ్ళ దగ్గర ఆల్ టైప్ ఆఫ్ కారపొడి అవైలబుల్గా ఉన్నాయి, బట్ నేనైతే ఇది తీసుకున్నాను. అండ్ వాళ్ళ షాప్ వాళ్ళ షాప్ రూట్ ఇవన్నీ నేను వీడియోలో కూడా పెడుతూ ఉంటాను అక్కడక్కడ క్లిప్పింగ్స్. ఇది వచ్చేసి two hundred grams just one twenty rupees. చాలా బాగుంది, క్వాలిటీ చూపిస్తా. స్మెల్ అయితే అదుర్స్, చాలా బాగుంది స్మెల్. అది ఆప ఒకసారి. ఫైనల్లీ పచ్చళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి నేను పచ్చళ్ళు కూడా తీసుకున్నాను అనమాట. అసలు ఏమేమి పచ్చళ్ళు తీసుకున్నానా? ఇది వచ్చేసి గోంగూర, ఆవకాయ, చికెన్ పికిల్, ఇది వచ్చేసి ఫిష్ పికిల్, అండ్ నా ఫేవరెట్ అల్లం పచ్చడి. ఇలా దగ్గరికి రా చూపిస్తా.
చికెన్, గోంగూర, ఆవకాయ, ఆహా, ఇది ఫిష్ పచ్చడి. ఆయిల్ చూసారు ఎంత తేలుతుందో. అండ్ ఇది వచ్చేసి ఆవకాయ, ఇది అల్లం పచ్చడి. సో ఇన్ని ఐటమ్స్ తీసుకున్నాను, ఇన్ని ఐటమ్స్ తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. అండ్ మీరు గూగుల్లో గోదావరి జంక్షన్ అని కొట్టినా కూడా హ్యాపీగా మీకు మ్యాప్ ఓపెన్ అయిపోతుంది అనమాట. అండ్ kbhp వాళ్ళకైతే చాలా నియర్ బై ఉంటుంది. అండ్ హైదరాబాద్లో వాళ్ళకైతే నాకు ఇవన్నీ బై ర్యాపిడో పంపించారు. నాకు విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసింది. సీరియస్గా విత్ ఇన్ ఆర్డర్ చేసిన హాఫ్ అన్ అవర్లోనే ఈ ప్రొడక్ట్స్ అన్నీ నా దగ్గరికి వచ్చేసాయి అనమాట. And thank you so much Godavari Junction for collabing with me. చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా చాలా చాలా. రేటింగ్ అయితే ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తాను డెఫినెట్గా నేను. సో ఇన్స్టాగ్రామ్లో వీళ్ళ పేజ్ నేను ట్యాగ్ చేశాను, కొలాబ్ కూడా చేశాను. ఒకవేళ మీకు వాళ్ళ పేజ్ కావాలి, వాళ్ళ పేజ్ త్రూ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే నా ఇన్స్టాగ్రామ్ వెళ్ళి చెక్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి బయోలో ఉంటుంది. తెలియని వాళ్ళకి ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా పెడతాను. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.